మనకు ఆకలి అయినప్పుడు ఎవరు రొట్టె చేసియ్యరు. మనం రొట్టె నేర్చుకుంటేనే బాగా. ఇప్పుడు ఎవరన్నా ఇంటికి వచ్చినప్పుడు అమ్మ జర ఇంత రొట్టె ఇయ్యరా అంటే మనం చేసి ఇచ్చినామనుకో, ఆ సంతోషం అంతా ఇంత కాదు, మస్తు సంతోషంగా ఉంటుంది. ఇంకోటి ఏంటంటే మనం నేర్చుకున్నాం అనుకో, మనకు కావాల్సినప్పుడు మనం తినొచ్చు. అది ఎవరో చేసి పెడితే అడిగితే ఏమనుకుంటారో, ఏమైనా చేస్తే ఏమనుకుంటారో అని అనుకుంటారు. వీలైనంత వరకు మీకు వచ్చినా రాకున్నా నాలాగా పిడికెడు పిడికెడు పిండి తీసుకొని కష్టపడండి. కష్టపడితే నాకు నా ఫస్ట్ రొట్టె చేసినప్పుడు నవ్వుతారు కింద పడి, వామ్మో ఇదేం రొట్టె అని. అట్లే పిడికెడు పిడికెడు పిండి తీసుకొని రొట్టె చేసుడు నేర్చుకున్నాను నేనైతే. ఇప్పుడు నయం పర్వాలేదు, నాకు వస్తుంది అంతో ఇంతో. రొట్టె పిండి ఎంత బాగా పిసికితే రొట్టె అంత బాగా వస్తుంది. ఇక్కడ చూపిస్తున్నాం చూడు, ఇట్లా బాగా పిసకాలన్నట్ల రొట్టె. నాకు కూడా రొట్టె ఏం రాకుండే, ఇంక ఇట్లే ఫోన్లో చూసి జర తెలిసిన వాళ్ళు పెద్ద మనుషులు ఇట్లా చేయాలి ఇట్లా లేదు అని చెప్పినందుకు నేను రొట్టె నేర్చుకున్నప్పుడు నా పానము బాగలేనప్పుడు ఎవరు చేసి ఇస్తారు? మనం ఒకటి రెండు రొట్టెలు చేసుకున్నాం అనుకో, మనకు జర ఆసరా అవుతుంది. ఇంకేమన్నా కానీ అని నేర్చుకున్నా. ఇక పిల్లలకు కూడా పానం బాగుంటుంది బాగుండదు, రొట్టె కావాలంటే ఎవరికో అడగాలి.
వచ్చినట్ల రానట్ల మనమే నేర్చుకోవాలి, చేయాలి. ఇక పిండి బాగా విసకాలి, ఎంత విసికితే అంత లాభం. మంచిగా విసకాలి. నాకు తెలిసిన వాళ్ళు చెప్పిర్రు, రొట్టె బాగా విసకాలి, పిండి బాగా విసికితే రొట్టె మంచిగా వస్తుందని. నాకు ఫస్ట్ రొట్టెలే రాకుండే, వాళ్ళతో వీళ్ళతో ఎవరైనా రొట్టెలు చేస్తే చూస్తుంటుంటే కానీ ఇంత రాకుంటుండే. ఇట్లయితే కాదని ఇక నేర్చుకున్నా ఏమన్నా కానీ.
దా మిల్కమ్మా.